మనుషుల స్వభావం రెండు రకాలు. అవసరమైనప్పుడు తేనెలా తీయగా మాట్లాడతారు, అవసరం తీరినప్పుడు తేలులా కుట్టి మాట్లాడతారు. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేశారంటే మన ఛానల్ నుంచి నేను వీడియోలు అనేవి పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయండి.
ఇక్కడ వచ్చేసి స్టవ్ అదంతా నేను నైటే క్లీన్ చేసుకున్నానండి. ఇంకా అవన్నీ ఇప్పుడైతే సర్దుతున్నాను. ముందు రోజు నైటే తోమి పెట్టుకుంటాను అనమాట. ఇలా నిద్ర లెగగానే స్టవ్, కిచెన్ ఇదంతా ఇలా నీట్గా ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఎక్కడవక్కడే ఉన్నాయంటే చూడటానికి చిరాకుగా ఉంటుంది, పనే మొదలు పెట్టాలనిపించదు. నాకు మాత్రం ఇలా నీట్గా ఉంటే త్వరగా పని చేయాలనిపిస్తుంది. ఇక ఈరోజు పాలైతే ఒక చిన్న ప్యాకెట్ అయితే తెచ్చారండి. ఇంకా మా వారికి కాఫీ అయితే కల్పించేసాను. నేను పాలు పొయ్యి మీద పెట్టి వేరే పని మీద చూసి ఇటు వచ్చేసరికి పాలు అయితే పొంగిపోయినాయి అనమాట. ఇంకా పాలు ఎక్కువ విరిగిపోతున్నాయి కదా, అందుకని ఒక చిన్న ప్యాకెట్ తెచ్చుకోమన్నాను ఇప్పటి వరకు, అందుకని తెచ్చుకున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి నేను బియ్యం అయితే కడిగి పెట్టేశానండి. ఇంకా ఈరోజు టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా టమాటా పచ్చిమిరపకాయలు పచ్చడి అయితే చేస్తున్నానండి. నాకు వచ్చేసి ఎక్కువ ఫ్రైల కంటే కూడా పచ్చళ్ళు అంటేనే చాలా ఇష్టం అండి. ఈ టమాటా పచ్చడి, దొండకాయ పచ్చడి, క్యాబేజీ పచ్చడి, ఇట్లా పచ్చళ్ళు చేస్తే చాలా ఇష్టం అన్నమాట. కానీ మా వారైతే చాలా తక్కువ తింటారు పచ్చళ్ళు, ఎక్కువ ఫ్రైలు కావాలి. ఇంకెప్పుడన్నా ఇలా పచ్చడి చేసి మళ్ళీ ఫ్రై చేస్తానంటే ఇంకెందుకులే రెండు రెండు కూరలు వదిలే చాలే పచ్చడి వేసుకొని వెళ్తానని అయితే అంటుంటారు. ఎక్కువ పచ్చళ్ళు అయితే వద్దంటారు, కానీ నేను మాత్రం ఎక్కువ పచ్చళ్ళు చేస్తుంటాను అనమాట. ఇంకా మా పిల్లలు కూడా పచ్చళ్ళు అయితే బాగానే తింటారండి ఇష్టంగా. పప్పు ఇంకా పచ్చడి అయితే చాలా బాగా తింటారు. మా ఇంట్లో మా అమ్మ నాన్నలు అయితే మా అమ్మ వచ్చేసి ఎక్కువ ఫ్రైలు ఇష్టపడిద్దండి. కానీ మా నాన్న అయితే పచ్చళ్ళు తింటారనమాట. మా నాన్నకు కూడా పచ్చళ్ళే చాలా ఇష్టము, ఫ్రై అయితే అసలు తినరు. ఏంటి ఫ్రై ఇది ఎలా చేసావు, అన్నంలో ఎలా కలుస్తుంది అని అయితే అంటారనమాట. కానీ పచ్చడి అయితే మా నాన్న కూడా చాలా ఇష్టంగా తింటారండి. మా నాన్నకి ఇంకా పచ్చడి పప్పుచారు అయితే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా మా అమ్మ అయితే ఎక్కువ పచ్చళ్ళే చేస్తుంది. మా నాన్నకి పచ్చళ్ళు ఇష్టం కాబట్టి ఫ్రైలే చేస్తే అసలు తినరు, అందుకని ఇంకా ఫ్రై చేయదన్నమాట. ఎక్కువ శాతం పచ్చళ్ళు చేస్తూ ఉంటుంది. నేనైతే అక్కడ రైసు పచ్చడి పెట్టానని చెప్పాను కదా, అవైతే వేగినాయి. ఇంకా వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే వేసాను. కొంచెం చల్లారుతుందని ఇక్కడ వచ్చేసి దోశలు పోస్తున్నానండి. బాగా వేడి ఉంది, అందుకని అంత వేడి మీద మిక్సీలో వేయటం ఎందుకులని కొంచెం చల్లారనిద్దామని ఇంకా దోశ పెనం అయితే పెట్టి దోశలు అయితే పోస్తున్నాను.
నిన్న నైట్ ఈవినింగు కొబ్బరి చట్నీ చేశానండి. ఇంకా అదైతే ఉందన్నమాట, ఫ్రిడ్జ్లో పెట్టాను. నిన్న నైట్ పునుగులు చేశాను. ఇంకా పునుగులు చేసినందుకు కొబ్బరి చట్నీ చేశానండి అందులోకి. ఇంకా చట్నీ ఉంది, అదైతే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంక ఈ చట్నీ అయిపోయినా కానీ ఇంకా చట్నీతో వేసిద్దాంలే అని ఫస్ట్ అయితే దోశలు పోస్తున్నాను. ఇక మా బుడ్డోడైతే చిన్న చిన్ని దోశలు కావాలంటున్నాడు. ఇక అందుకని వాడి కోసం అయితే ఈరోజు చిన్న చిన్న దోశలు పోస్తున్నాను. ఇంకా రోజు ఎంత చిన్నవి పోసినా నాకు ఇంకా చిన్నవి కావాలి, ఇంకా చిన్నవి కావాలని గోలుగోలు చేస్తున్నాడు అనమాట. ఇక అందుకని వాడి కోసం ఈరోజు చూడండి చాలా చిన్న చిన్న దోశలు అయితే పోస్తున్నాను ఇక్కడ. ఈ దోశలు చూసి అవును మమ్మీ నాకు ఇంత ఇంత దోశలే కావాలి, రోజు ఇంత చిన్నవి పోయమంటే పోయవేంటని అయితే అంటున్నాడు. ఇంకా సర్లేని అవైతే ప్లేట్లోకి తీసి ఇంక వాడికైతే ఇచ్చాను. ఇంక ఇక్కడ నేను టమాటా పచ్చడి మిక్సీ వేద్దామని వచ్చానండి. మిక్సీ జార్లోకి కొత్తిమీర, కరివేపాకు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర ఇదంతా తీసుకున్నాను కదా. ఇంక ఇందులోనే ముందుగా మనం వేయించుకున్న టమాటాలు, పచ్చిమిరపకాయలు అయితే వేస్తున్నాను. ఇవన్నీ వేసి ఒకసారి అయితే మిక్సీ పట్టుకొని వద్దాము. ఉప్పు కూడా వేసి టమాటాలు వేయించుకునేటప్పుడు అందులో కొంచెం చింతపండు వేసానండి. ఇంకా ఇవన్నీ వేసి మొత్తం అయితే ఇప్పుడు మిక్సీ పట్టుకొని వచ్చేసాను చూడండి. కావాలంటే ఇందులో కొన్ని పల్లీలు, నువ్వులు కూడా వేసుకోవచ్చండి. అవి వేసుకోవటం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. ఇదంతా నేనైతే ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీస్తున్నాను. ఇంకా అచ్చం పచ్చడి ఎందుకులే, ఏదైనా ఫ్రై చేస్తానంటే మా వారు వద్దులే ఇంకా బాక్సులు పెట్టేయమన్నారండి. ఇక నేనైతే బాక్సులు పెట్టేస్తున్నాను. ఇంకా మా వారికి కూడా దోశలు పోసిచ్చాను, తింటానన్నారు. ఇంకా కొంచెం ముందే అడిగాను అనమాట క్యారెట్ ఫ్రై చేస్తానని, వద్దు అని అయితే అన్నారు. ఇక అందుకని నేను పచ్చడి పెట్టేసి బాక్సులు అయితే పెట్టేశానండి. ఇంకా మా వారికి అయితే ఇచ్చాను, తీసుకుని వెళ్ళారనమాట. ఇంకా తర్వాత నేను ఇక్కడ ఈ స్టాండ్లో గిన్నెలన్నీ సర్దేద్దామని ఇంక ఇక్కడికైతే వచ్చేసానండి. ఫస్ట్ నేను కూడా తినేసాను. తిన్న తర్వాత ఇంకా ఈ స్టాండ్లో ఉన్న గిన్నెలన్నీ సర్దుతున్నానండి. తోమినవన్నీ నేనైతే ఇంక ఇక్కడ పెట్టేస్తానన్నమాట. ఇంక ఇవన్నీ నీళ్ళన్నీ ఆరిపోతాయి కదా, ఆరిపోయిన తర్వాత ఇంకా పైన ఉన్న స్టాండ్లో అయితే సర్దుతుంటాను. ఇంకా నీళ్ళు ఆరిపోయినవి ఏమన్నా ఉంటే ఇక్కడ సెల్ఫ్ ఉంది కదా, అందులో అయితే పెట్టేస్తానండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చిన్నప్పుడు సరదాగా ఆడుకునే వయసు నుంచి ఇప్పుడు తల్లిగా ఒక బాధ్యత మోసే వయసుకైతే వచ్చేసాం కదా. చిన్నప్పుడు మనల్ని అమ్మ తిను తిను అని బుజ్జగిచ్చి తినిపిస్తుంటే ఇప్పుడు మనం మన పిల్లల్ని తిను తిను అని బుజ్జగించాలి. చాలామంది అమ్మ మాకేమిచ్చింది, ఏం చేసిందని చాలా బాగా ఇది అవుతూ ఉంటారు కదా. కానీ అలా ఎప్పుడు కూడా అమ్మని మనం అలా అనకూడదండి. అమ్మ నాకేమిచ్చింది అని అయితే అసలు అనకండి.
తన రక్తంలో రక్తం ఇచ్చిందండి, తన బలంలో బలం ఇచ్చింది, తన ఆహారంలో ఆహారం ఇచ్చింది, నిన్ను తొమ్మిది నెలలు మోసిందండి, తన ప్రాణం పణంగా పెట్టి నీకు జన్మనిచ్చింది. అమ్మ నాకేమిచ్చింది, ఏం చేసింది అని అయితే అసలు అనకండి. తన పాలతో నీ కడుపు నింపింది, నీ ముక్కు తుడిచింది, నువ్వు నవ్వితే నవ్వింది, నువ్వు ఏడిస్తే ఏడ్చింది, నీ మలమూత్రాలు ఎత్తింది, నీకు తొలి గురువు అయింది, నీ పాలిట దైవం అయింది, నీకు రోగం వస్తే నర్సు అయింది, నీకు నిద్ర వస్తే లాలిపాట అయింది. అలాంటి అమ్మని నాకేమిచ్చిందని అనకండి. చాలామందికి ఈ విషయం నార్మల్గా అయితే అసలు అర్థం కాదండి నిజానికి. కానీ వాళ్ళు అమ్మా నాన్న అయితే మాత్రమే అమ్మా నాన్నలు అనుకున్న గొప్పతనం అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. నిజమండి ఇది మాత్రం. నేనైతే చిన్నప్పుడు మా పిల్లలతో అయితే చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. అంటే ఇప్పుడు ఏదో పెద్ద అయ్యారని కాదు, నెలల పిల్లలు అన్నప్పుడండి చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డానమాట. వాళ్ళు ఎందుకు ఏడుస్తారో తెలియదు, ఎందుకు నవ్వుతారో తెలీదు. ఏడు వాళ్ళు ఏడ్చినప్పుడేమో నిజంగా ఏడుస్తూనే ఉంటానండి నేను కూడా. మా అమ్మ అయితే అట్లా ఏడవకు ఏడవకూడదు అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళు నవ్వుతేనేమో నవ్వుతూ ఉంటాను. నిజానికి ప్రతి తల్లి చేసేది ఇదేనండి. పిల్లలు ఏడిస్తే ఏడుస్తారు, వాళ్ళు నవ్వుతే నవ్వుతారు. అసలు నాకే అర్థమయ్యేది కదండి వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారు ఏంటని. నేను కూడా ఏడుస్తూ ఉండిపోయేదాన్ని వాళ్ళు ఏడిస్తే. మా అమ్మ అయితే చాలాసార్లు చెప్పిందనమాట, అట్లా ఏడవద్దమ్మా, ఏడవకూడదు, ఎందుకు ఏడుస్తావు, వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారో తెలుసుకోవాలి, ఇక హాస్పిటల్కి తీసుకెళ్దాంలే అని అయితే చెప్తుంది. మా పాప అయితే చాలా త్రీ ఇయర్స్ వచ్చిన వరకు నైట్లు అయితే చాలా ఏడిపించిందండి. ఎందుకు ఏడిపించేదో తెలీదు. డాక్టర్ కాడికి తీసుకెళ్తేనేమో ఏం లేదమ్మా అంతా బాగానే ఉంది, చెవు నొప్పి ఏమో ఒకవేళ ఈ టా ఇది పోయండి అని ఏదో టానిక్ ఇచ్చేవాళ్ళు అనమాట. అది పోసినా కానీ అసలు ఆగేది కాదు. ఏడుపు స్టార్ట్ చేస్తే దాదాపు ఒక గంట వరకు ఏడుస్తూనే ఉంటుందండి. అలా చాలాసార్లు ఏడ్చేది నైటు. ఇక అయితే నేను మా పాపతో పాటు ఏడుస్తూ ఉండేదాన్ని. పాలు ఇచ్చినా తాగదు, ఇక అట్లనే ఏడుస్తూ ఉంటుందండి. ఇంకా ఊళ్ళో అయితే చుట్టుపక్కల అయితే చాలామంది వస్తూ ఉంటారండి. ఎందుకు ఏడుస్తుంది ఏంటని అడిగేవాళ్ళు అనమాట. ఏమో తెలియట్లేదు చాలాసేపటి నుంచి ఏడుస్తుందంటే పాలు పాలన్నా ఇవ్వు అని అయితే అనేవాళ్ళు. పాలు ఇచ్చినా కానీ అస్సలు తాగేది కాదు. బాబాయ్ నాకైతే మా పాప చుక్కలు చూపించింది అనమాట. తెగ ఏడిపించేదండి చిన్నగా ఉన్నప్పుడు. ఇంకా మా పాపతో పాటు నేను ఏడుస్తూనే ఉంటాను. ఇంకా వచ్చిన వాళ్ళు ఏం చెప్తారు, అంతసేపు ఏడవకూడదు, నోరు ఆరిపోతుంది అలా ఇలా అని చెప్తారండి. నాకైతే ఇంకా భయం వేసేది వాళ్ళు అలా మాట్లాడేసరికి.
నేనైతే ఇంకా డాక్టర్స్ చేత అయితే కడుపుల నొప్పికి, చెవి నొప్పికి అన్ని డ్రాప్స్ అయితే తెచ్చిపెట్టుకునేదాన్నండి. వాళ్ళైతే రాసిచ్చారనమాట, ఎప్పుడన్నా ఎమర్జెన్సీగా ఉంటే ఇవి వేయండి అని. ఇక అందుకని మా ఇంట్లో అయితే మా పాపకి ఫోర్ ఇయర్స్ వచ్చే వరకు అన్నీ ఉండేయండి ముందుగానే, ఎమర్జెన్సీగా ఏమన్నా ఇబ్బంది అయితేమోనని నైట్లో ఏడుస్తుంటుంది కదా, అందుకని ఇక అన్నీ ముందే తెచ్చిపెట్టుకునేదాన్ని అనమాట. మనం ఇవి ఓపెన్ చేసిన తర్వాత వన్ మంత్ వరకు యూస్ చేయొచ్చు అంటండి, తర్వాత ఇంకా యూస్ చేయకూడదన్నారు. ఇక ఎప్పుడన్నా ఏడిస్తే నేను ఆ టానిక్స్ పోసేదాన్ని అనమాట, డ్రాప్స్ అయితే వేసేదాన్ని. ఎందుకు ఏడుస్తుందో తెలియదు కదా, ఎమర్జెన్సీగా ఉంటాయని ఇంకా వాళ్ళైతే అవి ఇచ్చారు. ఫోర్ ఇయర్స్ వరకు నిజం చెప్తున్నానండి, మా ఇంట్లో అయితే ఫీవర్కి టానిక్ ఉంటుంది, మళ్ళీ చెవి నొప్పికి డ్రాప్స్ ఉంటాయి, ఇంకా కడుపుల నొప్పికి ఇలా అన్నీ డ్రాప్స్ టానిక్స్ అయితే తెచ్చిపెట్టుకునేదాన్ని అనమాట ముందుగానే. మనం ఓపెన్ చేయకుండా ఉంటే ఎన్నాళ్ళైనా ఉండొచ్చు అంటండి, ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కదా, అప్పటి వరకు ఉంచుకోవచ్చు అంట. ఒకసారి మనం జ్వరంది టానిక్ కానీ కడుపుల నొప్పిది టానిక్ కానీ ఓపెన్ చేసిన తర్వాత ఇక పదిహేను రోజులు ఒక నెల వరకు ఉంచుకోవచ్చు అంటండి. ఎక్కువ రోజులైతే ఇంక ఉంచకూడదు అనమాట. నేను ఓపెన్ చేసిన తర్వాత ఇక పదిహేను రోజుల వరకే ఉంచుతాను టానిక్స్ ఏవైనా సరే. ఓపెన్ చేయకుండా అయితే అలానే ఉంటాయండి. ఎప్పుడన్నా ఎమర్జెన్సీగా ఓపెన్ చేసి పోసానంటే ఇంకా అదైతే ఒక పదిహేను రోజుల నుంచి పడేస్తాను. టానిక్స్ అయితే అలా చాలా వేస్ట్ అయినాయి అనమాట. ఒకసారి ఏడుస్తే ఓపెన్ చేసి పోస్తాను, తర్వాత మళ్ళీ ఇంకా వాటిని అయితే అలానే వదిలేస్తూ ఉంటాను. నైట్లో అయితే అస్సలు నిద్రే ఉండేది కాదండి. నైట్లో బాగా ఎక్కువ ఏడిపించేది. డేలో బాగానే ఉంటుంది, బాగానే ఆడుకుంటుంది, నవ్వుతూ ఉంటుంది. కానీ నైట్లో మాత్రం చాలా ఇబ్బంది పెట్టిందండి. ఇంకా నాలుగో సంవత్సరం వచ్చిన తర్వాత కొంచెం నైట్లో ఏడవటం ఆపిందనమాట. నాలుగు సంవత్సరాలు వచ్చిన దాకా నైట్లు బాగా ఏడిపించేది, చాలా ఇబ్బంది పెట్టింది. అప్పటికప్పుడు నైట్ హాస్పిటల్కి తీసుకెళ్ళిన రోజులు కూడా చాలా ఉన్నాయండి. కానీ అక్కడికి వెళ్తేనేమో వాళ్ళు ఏం లేదని అయితే చెప్తారు. ఇక అందుకే వాళ్ళు అవైతే రాసిచ్చారనమాట, ఎమర్జెన్సీగా ఎప్పుడన్నా ఏడిస్తే ఇలా డ్రాప్స్ వేయండి, ఇలా టానిక్స్ పోయండి అని చెప్పారు. ఇంక అందుకని అప్పటి నుంచి అవి ఇంట్లో పెట్టుకునేదాన్ని అనమాట. ఓకే అండి, నేనైతే ఇంక అక్కడ గిన్నెలు అవన్నీ తోమేసిన తర్వాత ఫస్ట్ ఒకసారి ఇల్లు అయితే ఊడ్చేసానండి. ఇంక తర్వాత అయితే మళ్ళీ తుడిచేస్తున్నాను. తుడిచే నీళ్ళల్లో కొంచెం ఉప్పు అయితే వేస్తానండి, కల్లుప్పు. మా బుడ్డోడైతే ఇలా డోర్ల మీద చూడండి చాక్ పీస్ తోటి రాస్తూ ఉన్నాడు. లేరా తుడిచిన తర్వాత రాసుకుందు అని చెప్తే అసలు వినట్లేదు అనమాట. ఇంకా తర్వాత పక్కన కూర్చోయా తుడవాలని చెప్తే ఇంకెళ్ళి కూర్చున్నాడు. ఇక్కడైతే నేను మొత్తం అంతా తుడిచేస్తున్నానండి. ఇంకా మా బుడ్డోడికైతే ఇంకా హాలిడేస్ ఇచ్చారనమాట. ఎల్కేజీ యూకేజీ వాళ్ళకి హాలిడేస్ ఇచ్చారండి.
వీళ్ళకి కూడా ఇంకా రెండు రోజుల్లో ఇస్తారనమాట, ఫస్ట్ నుంచి సిక్స్త్ వరకు. ఓకే అండి, ఇక్కడ నేను బట్టలన్నీ ఆరేస్తున్నాను. ఇంకా మా వాడికైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా రోజు హాలిడేసేనా మమ్మీ, ఎన్ని రోజులు, ఇంక ఫార్టీ డేస్ హాలిడేసా, ఇంకా స్కూల్కి వెళ్ళే పని లేదా, ఇంకా నేను మళ్ళీ స్కూల్కి వెళ్తే ఫస్ట్ క్లాస్కి వెళ్తానా అని ఒకటే గోల గోల అనమాట. ఓకే అండి, ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.